నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, వైఎస్ జగన్తో విభేదించిన అసంతృప్తి ఉన్నటువంటి నాయకులు వైఎస్ షర్మిల గారిని కలవబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. షర్మిలతో ట్రావెల్ అయ్యి కాంగ్రెస్ని ఆంధ్రప్రదేశ్లో బతికించుకునే కార్యక్రమం వాళ్ళు చేస్తున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఏమంటారు దీని మీద మీ విశ్లేషణ?
అంటే ఇప్పటి వరకు జరుగుతున్న ఊహాజనితమైన చర్చలు ఇవన్నీ కూడా. ఎందుకంటే మొన్న తెలంగాణలో ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొంత కాంగ్రెస్కి షర్మిల గారికి మధ్య చర్చలు జరిగింది వాస్తవం. కాంగ్రెస్ అధినాయకత్వంతో షర్మిల గారు చర్చలు జరిపి తన వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి సిద్ధపడింది వాస్తవం. కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి సానుకూల స్పందన రాలేదు అని చెప్పని వారే మళ్ళీ తిరిగి మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మా అభ్యర్థులను పోటీ పెడుతున్నామని చెప్పని కూడా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం అని చెప్పని మేము పోటీ నుంచి విరమిస్తున్నాము అని చెప్పని కూడా పాలేరులో స్వయంగా తను కూడా పోటీ నుంచి విరమిస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది.
ప్రకటన చేశారు.
ఇప్పటికీ అధికారికంగా తన వైఖరి స్పష్టం అవ్వాల. అంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతు తెలపడం తప్పించి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారా, తను కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోబోతున్నారా, ఆ బాధ్యతలు ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలోనే నా రాజకీయ రంగం అని చెప్పని చెప్పున్న తెలంగాణకు పరిమితం అవుతున్నారా, లేదు తన తండ్రి సొంత ప్రాంతం తన పుట్టిల్లు అయిన ఆంధ్ర ప్రాంతానికి తన రాజకీయాన్ని విస్తరించుకోవడానికి సిద్ధపడుతున్నారా, ఈ విషయాల్లో ఇప్పటికీ క్లారిటీ లేదు. కాంగ్రెస్ నాయకత్వం వైపు నుంచి కానీ షర్మిల గారి వైపు నుంచి కానీ ఇప్పటివరకు స్పష్టత లేదు.
అవును.
కాకపోతే మీరు ప్రస్తావించినట్టుగా ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో కొంతమంది అభ్యర్థిత్వాలను పరిగణలోకి తీసుకోవడం లేదు అని చెప్పని జరుగుతున్న చర్చలు, కొన్ని నియోజకవర్గాల్లో మార్పు జరుగుతున్న మార్పు చేర్పుల నేపథ్యంలో కొంతమంది అక్కడ పార్టీ నాయకత్వం పట్ల అసంతృప్తి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నది వాస్తవం. కొంతమంది బాహాటంగానే పార్టీతో విభేదించి దూరం జరిగారు. రీసెంట్గా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు పార్టీతోటి విభేదించి పార్టీకి శాసనసభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసిన తీరు చూసాం. మరి వీరు రాజకీయాల్లో కొనసాగదలుచుకున్నారా? కొనసాగదలుచుకుంటే అంటే ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటారా లేదు వేరే రాజకీయ పక్షాల్లో చేరతారా అనేది ఇప్పటి వరకు వారి వైపు నుంచి కూడా స్పష్టత లేదు. కాకపోతే మీరు ప్రస్తావించినట్టుగానే ఒకనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వెలుగు వెలిగిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పది సంవత్సరాల పాటు అధికారం చలాయించిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్ర విభజన నేపథ్యంలో ఒక అంటే శరాఘాతం లాంటి శిక్షకు గురైంది, ప్రజాగ్రహానికి గురైంది. సహజంగా రాజకీయాల్లో గెలుపోటములు ఉంటాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు శిక్షించారు, ఓడించటం కాదు. ఎందుకు నేను అంత స్పష్టంగా చెప్తున్నాను అని అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు అధికారం చలాయించిన పార్టీ రెండు వేల పద్నాలుగులో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, అలాగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క స్థానం కూడా, అంటే కనీసం ఒక స్థానిక సంస్థలకు సంబంధించిన ఒక ఎంపీటీసీ మెంబర్ నుంచి ఎంపీ స్థానం వరకు ఏ ఒక్కటి దక్కించుకోని పరిస్థితి బహుశా నేను అనుకోవటం ఇండియన్ డెమోక్రటిక్ హిస్టరీలోనే, ఇండియన్ ఎన్నికల వ్యవస్థలోనే ఇటువంటి అరుదైన సంఘటన ఇది.
కాంగ్రెస్
ఇది ప్రజల ఆగ్రహానికి గురైన సంఘటన తప్ప, ప్రజలు శిక్షకు గురైన ఫలితం తప్ప అది అది ఎన్నికల్లో ఓటమిగా కూడా దాన్ని పరిగణించలేము.
కాంగ్రెస్ చరిత్రలోనూ ఘోర పరాజయం.
కాంగ్రెస్ చరిత్రలోనే కాదు, అసలు ఏ రాజకీయ పార్టీ కూడా, అంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఎన్నికలను ఎదుర్కొన్న సందర్భంగా ప్రజల నుంచి ఇటువంటి తీర్పు ఎదుర్కోవటం అనేది, అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ అది.
అవును.
అటువంటి పార్టీ దాదాపుగా కొన్ని వేల ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి, కొన్ని వేల మున్సిపల్ కౌన్సిల్ స్థానాలు ఉన్నాయి. నూట పది మున్సిపాలిటీలకు ఎన్నిక జరిగింది, పది పన్నెండు కార్పొరేషన్కి ఎలక్షన్స్ జరిగినాయి, పదమూడు జిల్లా పరిషత్లకు ఎన్నికలు జరిగినాయి, దాదాపుగా ఆరు వందల పైగా ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు జరిగినాయి, ఆరు వందల పైగా జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరిగినాయి, కొన్ని వేల ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. ఇన్ని స్థానాలలో not even a single M P T C member రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీకి దక్కలేదు అని అంటే ఒక రకంగా హిరోషిమా నాగసాకి అణుదాడికి గురైన వాతావరణం మనం రెండో ప్రపంచ యుద్ధంలో జపాను ఆ దాడికి గురైందని వింటాం కదా, ప్రజల నుంచి అటువంటి దాడికి గురైంది ఆ పార్టీ.
అవును.
అంటే లెస్ దాన్ వన్ పర్సెంట్ ఓటుకు కన్ఫైన్ అయిపోయింది. అటువంటి స్థితి నుంచి కాంగ్రెస్ పార్టీని తిరిగి పునరుజ్జీవనం పొందాలి అని అంటే ప్రజల్లో నుంచి ఆ మద్దతు పొందాల్సిన అవసరం ఉంటుంది. ఒక ప్రజాకర్షణ కలిగిన నాయకులు ఎవరైనా ముందుకొచ్చి ఆ పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధపడాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో ఇన్ ఇప్పటి వరకు స్పెక్యులేట్ అవుతున్న వార్తల ప్రకారం షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించమని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కోరినట్టు, ఎన్నికలకు ముందు తాను తెలంగాణకే పరిమితం అవడానికి వారు నిర్ణయించుకున్నట్టుగా వస్తున్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు ఒకవేళ వారు కనుక ముందుకొచ్చి సాహసించి తెలంగాణలో కాదు ఆంధ్ర ప్రాంతానికి కనుక తన రాజకీయ అంటే రా రాజకీయం ఆంధ్ర ప్రాంతానికి విస్తరించడానికి కనుక సిద్ధపడితే ఇక్కడ ఆమె కూడా కొంత సంక్లిష్ట పరిస్థితి ఉంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ అధికారంలో ఉన్నది స్వయానా తన సోదరుడు. సోదరుడికి వ్యతిరేకంగా రాజకీయం కొనసాగించడానికి ఆమె సిద్ధపడుతుందా లేదా, సిద్ధపడినప్పుడు ఉన్న ప్రాస్పెక్ట్స్ ఏంటి, సిద్ధపడకపోతే ఉండే పరిస్థితులు ఏంటి అనేది ఆలోచించుకోవాలి.
సో జగన్ గారి మీద కోపం బాగా ఉంది, చాలా అసంతృప్తి ఉంది అని చెప్పేసి వార్తలు వింటూ ఉన్నాం సార్. మరి కోపం ఉన్నప్పుడు, ఇంత వ్యతిరేకత మనసులో ఉన్నప్పుడు వెళ్లాల్సిన అవసరం గుర్తించవచ్చేమో కదా.
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారితో షర్మిల గారు విభేదించి దూరంగా ఉంటున్నది వాస్తవం. అది రాజకీయపరమైన విభేదాలా, వ్యక్తిగత విభేదాలా, ఇది చాలా కీలకమైన అంశం. కాంగ్రెస్ పార్టీ నాయకులుగా సుదీర్ఘకాలం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు పన్నెండులో కాంగ్రెస్ పార్టీతో విభేదించి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి రా జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ ఏర్పాటు చేసుకునే వరకు ఆ కుటుంబ ఉనికి, వాళ్ళ ఎదుగుదల ఆ పార్టీతోటే కొనసాగింది, కాంగ్రెస్ పార్టీతోటే.
అటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించిన జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదాలు వచ్చాయా? ఆస్తుల పంపకం దగ్గర లేదు తను జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంగా ఆయన కష్టకాలంలో తనకు అండగా నిలబడిన నిలబడిన తనకి రాజకీయంగా తనకి గుర్తింపు ఇవ్వలేదనే ఉద్దేశంతో రా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించారా? ఇవి కొంచెం కీలకంగా చర్చించాల్సిన అంశాలు. కాకపోతే ఒకటి వాస్తవం ఏంటి అంటే రెండు వేల పన్నెండో సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు నమోదైనప్పుడు, ఆయన అరెస్టే జైల్లో ఉన్నప్పుడు, అప్పుడే కొత్తగా ఏర్పడిన పార్టీ, పార్లమెంటు సభ్యుడిగా ఆయన, ఎమ్మెల్యేగా వాళ్ళ తల్లి, ఇద్దరు మాత్రమే ప్రాతినిధ్యం ఉన్న పార్టీ. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు, అది కూడా సీరియస్ ఎలిగేషన్స్, వేల కోట్ల మిస్అప్రాపరేషన్కి సంబంధించిన కేసులు, ఛార్జ్ షీట్లు, జైలు జీవిత నేపథ్యంలో ఇక ఈ పార్టీ మనకు కూడా సాధ్యమేనా, ప్రజా జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఉనికి ప్రస్థానానికి ఆస్కారం ఉందా అని చెప్పని రకరకాల ప్రశ్నలు చెలరేగుతున్న సందర్భంలో నేనున్నా అని చెప్పని ముందుకొచ్చి మా అన్న సంధించిన బాణాన్ని అని చెప్పని ఒక ఆడపిల్ల మూడు వేల కిలోమీటర్ల పైగా షర్మిల చేసిన పాదయాత్రే వైసీపీ పార్టీ మనుగడకి కారణం.
అవును.
వైసీపీ పార్టీ ప్రజల మధ్య కొనసాగింది అని అంటే, ఆ ఉనికి నిలబడింది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం సజీవంగా నిలిచింది అని అంటే ఆ ఆ నూటికి నూరు పాళ్ళు అది షర్మిల గారి త్యాగ ఫలితమే. బహుశా నేను అనుకోవటం ఆ రోజు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేయడమే కాదు, తర్వాత తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ ఏర్పాటు తర్వాత కూడా మళ్ళీ ఒక మూడు వేల కిలోమీటర్ల పైగా షర్మిల గారు పాదయాత్ర చేయడం జరిగింది.
అవును.
బహుశా ఏడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసిన పురుషులు కూడా ఇండియాలో లేరు.
అవును.
మహిళల సంగతి పక్క పెట్టండి. అంటే రాహుల్ గాంధీ గారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు చేసిన, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు చేసిన, మొన్న నారా లోకేష్ మూడు వేల ఒక వంద ముప్పై రెండు కిలోమీటర్లు చేసిన, రాజశేఖర రెడ్డి గారు పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్రలు చేసినా కూడా వాళ్ళు చేసిన పాదయాత్రల కన్నా కూడా మించి రెండు సందర్భాల్లో అన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఆమె మొండితనం, పట్టుదల, తెగువ నూటికి నూరు పాళ్ళు రాజకీయాల్లో ఆమె ఇమడగలిగే వ్యక్తిత్వాన్ని, అంటే రా రాజకీయాన్ని సవాల్గా తీసుకొని ఒక సరైన ప్లాట్ఫామ్ కనుక దొరికితే తను ఎంత మొండిగా కసిగా ఆ సవాళ్ళని ఎదుర్కోగలుగుతుంది అనేది ఆమె వ్యక్తిత్వాన్ని స్పష్టం చేస్తూ ఉంది.
అవును. సార్, ఇక్కడ వైఎస్ షర్మిల గారి మీద ఒత్తిడి ఉంది కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలని. ఇప్పుడు వైసీపీలో ఉన్న అసంతృప్త నేతలు కూడా ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా సమాచారం. ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి వెళ్తే అక్కడ అధ్యక్ష పదవి ఇస్తే వైఎస్ షర్మిల గారికి వైసీపీకి ఇబ్బంది అంటారా?
ఇప్పుడు ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటి అంటే, వైసీపీ పార్టీ పునాదులు కాంగ్రెస్ పార్టీ, అంటే కాంగ్రెస్ పార్టీ పతనం వైసీపీ పార్టీ ఎదుగుదలకు ఉపయోగపడింది. ఇవాళ వైసీపీ ఓట్ బ్యాంక్ కానీ వైసీపీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానంగా మైగ్రేట్ అయిన నాయకత్వం ఎక్కువ. ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం పొందగలిగితే ఎంత స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అక్కడ బలం పుంజుకుంటే అంతటి స్థాయిలో ప్రధానంగా నష్టపోయేది అధికార వైసీపీ పార్టీయే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ కర్ణాటక కాంగ్రెస్ పార్టీ అది కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీని ఓడించి అధికారం చేజిక్కించుకుంది. తెలంగాణలో కూడా ఇక్కడ రెండు దఫాలుగా అధికారం చెలాయిస్తా ఉన్న కేసీఆర్ గారి కుటుంబాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారం దక్కించుకుంది. ఇది కాంగ్రెస్ శ్రేణుల్లో డెఫినెట్గా కొంత ఆత్మవిశ్వాసం పెంపొందించగలిగే చర్యే.
అవును.
ఇటువంటి సందర్భంలో why not Andhra Pradesh అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మనం మన పా మన పార్టీని బలోపేతం చేసుకునే దిశగా ఎందుకు అడుగులు వేయకూడదు అని చెప్పని కాంగ్రెస్ శ్రేణులు కూడా ఆలోచిస్తున్నాయి. కాంగ్రెస్ అధినాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు కూడా దృష్టి మరల్చాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు వరకు మనకు అధికారం అందించిన రాష్ట్రం, ఇటువంటి రాష్ట్రంలో మళ్ళీ తిరిగి మనం పునర్ పూర్వవైభవం దిశగా అడుగులు వేయాలి అని అంటే అక్కడ ఒక సమర్థవంతమైన నాయకత్వం అవసరం అని చెప్పని ఆ దిశగా ఆలోచిస్తూ ఉన్నారు.
అవును.
రాజశేఖర రెడ్డి గారు లాంటి ప్రజాకర్షణ కలిగిన నాయకుడు, ఆ నాయకుడు కుమార్తెగా ఆల్రెడీ తను ప్రూవ్ చేసుకుంది. అంటే ఎన్నికల్లో తను నెగ్గకపోయి ఉండొచ్చు, తన పార్టీకి చాలా గొప్ప క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఆమె దగ్గర ఉండి ఉండకపోవచ్చు, అంటే ఇక్కడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో. కానీ వ్యక్తిత్వ పరంగా రాజీ లేని ధోరణి మనం ఆమె వైపు నుంచి చూస్తూ ఉన్నాం.
అవును.
ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఆమెకంటూ ఒక బాధ్యత అప్పచెప్తే ఆ పోరాటతత్వాన్ని ప్రదర్శించగలిగే తెగువ, సాహసం, ఆ మొండితనం ఆమె దగ్గర ఉన్నాయనేది ఆల్రెడీ ప్రూవెన్ ఫ్యాక్టర్.
ఎస్.
కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఆమెని ఒప్పించి ఆమె అటువంటి నాయకత్వ బాధ్యతల దిశగా కనుక అడుగులేసిన పక్షంలో నూటికి నూరు పాళ్ళు ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభావం చూపగలిగే స్థాయిలో మళ్ళీ తిరిగి ఊపిరి పోసుకోవడం ఖాయం.
Yes.
అటువంటి పరిస్థితి కనుక జరిగింది అని అంటే అది అధికార వైసీపీ పార్టీకి గొడ్డలు పెట్టు లాంటి పరిణామంగా మారటం ఖాయం.
Yeah. Yes.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తూ నిన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీతోటి దూషిస్తా వాళ్ళ దగ్గర నుంచి సరైన ఆదరణ దక్కదు అనుకున్న నాయకులకి ఒక ప్రత్యామ్నాయ అవకాశంగా కాంగ్రెస్ పార్టీ ఎమర్జ్ అవటం ఖాయం. అటువంటి సందర్భంలో ఆల్రెడీ వాళ్ళందరూ పాత కాపులే, అంటే ఒకరోజు కాంగ్రెస్ పార్టీలో కొనసాగిட்டு వచ్చిన వాళ్ళే కాబట్టి తిరిగి కాంగ్రెస్ పార్టీ ఆశ్రయం పొందడానికి వాళ్ళు కూడా ఏం హెసిటేట్ చేయరు.
అవును అవును.
ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎంత స్థాయిలో బలోపేతం అవుద్దో అంతటి స్థాయిలో అది అధికార వైసీపీకి దెబ్బగా మారటం ఖాయం.
ఎస్, చూద్దాం సార్. ఇప్పుడు ఆర్కే రాజీనామా చేశారు, ఆయన కూడా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి పేరు వినిపిస్తుంది, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కూడా చర్చలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much sir.